ఇందుకూరుపేట మండలం వైఎస్సార్ ఆసరా నాలుగో విడత సంబరాలు 865 సంఘాలను 8,618 సభ్యులకు 7,58,27,861 రూపాయలు అక్కా చెల్లెమ్మలకు జగనన్న వరాల జల్లు అందించారని ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు చెప్పే ఎన్నో అబద్ధాలే, డబ్బున్న వాళ్ళందరూ చంద్రబాబు పవన్ కళ్యాణ్ పక్కనే ఉన్నారని, జగనన్న పక్కన పేద ప్రజలు ఉన్నారని, అందరూ జగన్మోహన్ రెడ్డి సీఎంగా గెలిపించుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్ రెడ్డి, గొల్లపల్లి విజయ్ కుమార్, దూరు కళ్యాణ్ రెడ్డి, వైసీపీ కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
చెక్కు కూడా మనం తీసుకుంటాము. ఇప్పుడు దీనికి సంబంధించి మన శాసనసభ్యులు మాట్లాడతారు.
పైకి దించుదాం, నేల పైకి దించుదాం. ఆడిన చినుకురాలకుండునా చిగురు.
పార్లమెంటుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మీరందరూ ఆశీర్వదించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. మనకు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో మేనిఫెస్టోలో చెప్పిన విధంగా 4 విడతలుగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నాలుగవ విడత 6,394 కోట్లు ఆర్థిక సహాయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 78,94,169 మంది ఖాతాలలో జమ చేయడం జరిగింది. ఈ సందర్భంగా 7,98,395 పొదుపు గ్రూపులకు మన జగనన్న ప్రభుత్వం ఇప్పటి వరకు ఆసరా కింద అందించిన మొత్తం 25,571 కోట్లు. ఈ 56 నెలలలో వివిధ పథకాల ద్వారా కేవలం అక్క చెల్లెమ్మలకు మాత్రమే అందించిన లబ్ధి మొత్తం 2,66,772 కోట్లు. అదేవిధంగా నాలుగవ విడతగా nellore జిల్లాలో ఉన్న 34,443 పొదుపు సంఘాల్లోని 3,29,846 మంది మహిళల ఖాతాలలో మరో 270 కోట్ల 54 లక్షలు జమ చేసి ఇప్పటి వరకు 1074 కోట్ల 39 లక్షల సహాయంగా అందించిన ఘనత జగనన్నది.
మన నియోజకవర్గం కోవూరు 4546 పొదుపు సంఘాలలోని 44,869 మంది అక్క చెల్లెమ్మలకు అండదండలుగా నిలిచి 4 సంవత్సరాల 9 నెలల్లో మొత్తం 147 కోట్ల 29 లక్షలతో ఆర్థిక భరోసా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మన మండలం ఇందుకూరుపేట మండలం 865 పొదుపు గ్రూపులకు నాలుగవ విడతగా 7 కోట్ల 58 లక్షల సహాయం అందించి 8,538 మంది మహిళలకు ఇప్పటి వరకు ఆసరా కింద చేసిన సహాయం మొత్తం 30 కోట్ల 37 లక్షలు. ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో గడపాలి. అందుకు సంక్షేమ పథకాలు పెద్దన్న పాత్ర పోషించాలి. సృష్టించే శక్తి ఉన్న రూపం బ్రహ్మ, సంరక్షించే శక్తి ఉన్న రూపం విష్ణు, అంతం చేయగల శక్తి ఉన్న రూపం శివ. ఆ మూడు శక్తులు కలగలిసిన రూపమే స్త్రీమూర్తి. మీరు మీ ఆశీర్వాదంతోనే జగన్మోహన్ రెడ్డి గారు 2019లో రాష్ట్రంలో 151 స్థానాల్లో ఎమ్మెల్యేలు గెలిచాం, 22 పార్లమెంటు స్థానాలు గెలిచాం. మహిళల ఆశీర్వాదం, అందరి ఆశీర్వాదంతో ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసిన తర్వాత సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. మీ మధ్య ఉన్నారు, ఎవరు మీరు సహకరించారు, ఎవరు అన్ని విధాలా మిమ్మల్ని ఆదుకున్నారు అని అనేది ఒక్కసారి ఆలోచించుకోండి. మీ అందరి ఆశీర్వాదం, మహిళా శక్తి అంటే చిన్నది కాదు. మీ ఆలోచన తీరుతోనే చంద్రబాబుకు, పవన్ కళ్యాణ్కి, బీజేపీకి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి బుద్ధి చెప్పాలి. మీ ఆశీర్వాదంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకున్నారు. మరలా కూడా ఈ మహిళా శక్తి ఆశీర్వాదంతో, అందరి ఆశీర్వాదంతో జగన్మోహన్ రెడ్డి గారికి మరలా మనం ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేయాలి. ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు అవసరం. ఈ మండలానికి తీసుకుంటే మా ఏపీఎం కానీ మా వివోఎస్ కానీ చాలా బాగా పనిచేస్తున్నారు. ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు తీసుకొస్తున్నారు. ఇంతమంది మీరు ఇక్కడికి వచ్చారు అని అంటే వాళ్ళ కష్టం, చాలా బాగా పనిచేస్తున్నారు. మీ అందరి ఆశీర్వాదం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని కోరుకుంటూ, ఎందుకంటే అది అక్రమంగా సంపాదించిన డబ్బే. చంద్రబాబుకి వాళ్ళ నాయన ఇచ్చింది 2 ఎకరాలు. ఈరోజు 4 లక్షల కోట్లకి అధిపతి చంద్రబాబు నాయుడు. ఎక్కడి నుంచి వచ్చింది?
9 సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేశాడు. ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ప్రజల డబ్బు దోచుకు తిని పెద్ద కోటీశ్వరుడైనాడు. ఆ డబ్బులు ఎత్తుకొస్తా అంట. ఎవ్వరు కూడా వద్దనబాకండి, బంగారంగా తీసుకోండి. పోలింగ్ బూత్లోకి పోయిన తర్వాత ఫ్యాన్ మీద గుద్దండి, గుణపాఠం చెప్పండి. మనకు కావాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్ని పథకాలు భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని పథకాలు పెట్టి ప్రజలను ఆదుకున్న ముఖ్యమంత్రి లేడు. మన జగన్మోహన్ రెడ్డి గారికే అది దక్కింది. మీ అందరి ఆశీర్వాదం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. ఏదైనా జరగరాని పొరపాటు కానీ జరిగితే మీ పథకాలన్నీ ఆగిపోతాయి. దీని మీదనే దృష్టి పెట్టండి. మీ మనస్సాక్షికే వదిలేస్తున్నాను. మీ గుండె మీద చెయ్యి వేసుకొని మీ కుటుంబ సభ్యులతో సమావేశం కండి. ఇళ్లల్లో ఎవరు మనకు చేశారు, ఈ 4 సంవత్సరాల 9 నెలలు ఎవరు మన మధ్య ఉన్నారు అనేది ఒక్కసారి ఆలోచించుకోండి. కరోనా వచ్చింది, 2 సంవత్సరాలు విలయతాండవం చేసింది రాష్ట్రం, దేశం, ప్రపంచంలో. ఆ కరోనా టైంలో కూడా మీ పథకాలు ఆపలేదు జగన్మోహన్ రెడ్డి గారు, మీకు అందించారు. మేము కానీ, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, మా విఓఎస్ కానీ, ఆశా వర్కర్లు కానీ, ఏఎన్ఎంలు కానీ, డాక్టర్స్ కానీ, పార్టీ నాయకులు, కార్యకర్తలు కానీ, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కానివ్వండి, గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి అధికారులు కానివ్వండి, అందరం కూడా మీ మధ్య ఉన్నాం. మేము చనిపోతామని భయపడలేదు, ప్రాణాలు పోతాయని భయపడలేదు. మీకు ధైర్యం చెప్పేదానికి మా వాలంటీర్స్ కానీ, మా సచివాలయ సిబ్బంది కానీ అందరం కూడా మీ మధ్య ఉన్నాం. మిమ్మల్ని కాపాడుకోవాలని అన్ని గ్రామాల్లో పర్యటించాం. తెలుగుదేశం పవన్ కళ్యాణ్ లాగా హైదరాబాద్లో కూర్చోలేదు, మీ మధ్య తిరిగాం. జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారు, ప్రజల్లోకి వెళ్ళండి, ప్రాణాలు పోయినా పర్వాలేదు, ధైర్యం చెప్పండి అని చెప్పి మాకు ఆ రోజు మీ మధ్య ఉంచాడు. మీ మధ్య ఉన్నాం, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములు. చంద్రబాబుని కూడా మీరు చూశారు. ఎవరు కూడా ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరూ లేరు. బహుశా భారతదేశ చరిత్రలోనే ఎవరు ఉండబారు. అన్ని సంక్షేమ పథకాలు మీకు ఇచ్చారు. ఆసరా కానివ్వండి, చేయూత కానివ్వండి, సున్నా వడ్డీ కానివ్వండి, అమ్మఒడి కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే 33 పథకాలు ఉన్నాయి. ఇవే కాకుండా రాష్ట్రంలో 31 లక్షల ఇళ్ల స్థలాలు కూడా మీ పేరు మీదనే ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఇళ్ల స్థలాల కోసం తిరిగారు, ఆఫీసుల చుట్టూ తిరిగారు, చాలా ఇబ్బందులు పడ్డారు గత ప్రభుత్వాలలో. జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల స్థలాల మీద కూడా దృష్టి పెట్టి అందరినీ కూడా ఆనందంగా సుఖ సంతోషాలతో ఉండాలి ఇల్లు కట్టుకుని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల స్థలాలు ఇచ్చారు. భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్ది అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి మంచి పేరు తీసుకొస్తుంటే ఒక పక్క చంద్రబాబు, ఒక పక్క పవన్ కళ్యాణ్, ఒక పక్క కాంగ్రెస్, ఒక పక్క బీజేపీ, అందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట, ఇంట్లో కూర్చోబెట్టాలంట. ఏం తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? చంద్రబాబు లాగా మోసగాడు కాదు. ఎన్ని వాగ్దానాలు చేశాడో చంద్రబాబు మీ అందరికీ తెలుసు. అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని ఎన్ని బాధలు పెట్టాడో, ఎన్ని కష్టాలు పెట్టాడో మీకు అందరికీ తెలుసు. రుణమాఫీలు అన్నాడు, రైతుల రుణమాఫీలు అన్నాడు, ఏమేమో చెప్పినాడు, మీ చేత ఓట్లు వేయించుకున్నాడు, మిమ్మల్ని మోసం చేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయలేదు. మీరెవ్వరూ కూడా పథకాలు అడగలేదు, డబ్బులు ఇవ్వమని అడగలేదు. మీరు పెట్టిన బాధ్యతను ఒమ్ము చేయకుండా ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత నా మీద నమ్మకం పెట్టుకున్నారు. ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా ఏదో ఒకటి చెయ్యాలని చెప్పి కంకణం కట్టుకుని మీకు ఈరోజు అండగా నిలబడ్డారు. 3 నెలల్లో ఎన్నికలు రాబోతా ఉన్నాయి. పేదవాళ్ళకి పెత్తందారులకి పోటీ జరగబోతా ఉంది. పేదవాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉంటే పెత్తందారులు కోటీశ్వర్లంతా చంద్రబాబు, పవన్ కళ్యాణ్తో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని నమ్ముకున్నాడు, కోటీశ్వర్లను నమ్ముకోలేదు, పెత్తందారులను నమ్ముకోలేదు. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. ఈరోజు అందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరితో కూడా పొత్తులు పెట్టుకోరు, అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు పొత్తులు పెట్టుకున్నారు అని అంటే పేదవాళ్లతోనే. ఆయనకి కోటేశ్వర్లు అవసరం లేదు, పెత్తందారులు అవసరం లేదు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు కూడా అవసరం లేదు. మిమ్మల్ని నమ్ముకున్నాడు. సింహం కడుపులో సింహమే పుట్టింది పులివెందుల్లో, సింగిల్గానే వస్తుంది. అందరినీ కలుపుకొని రావాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. అన్ని వర్గాల వారిని నమ్ముకున్నాడు, అందరికీ సహాయం చేశాడు, మీ మీదే ఆశలు పెట్టుకున్నాడు. ఒకే ఒక్క విషయం చెప్పాడు, ఈ 4 సంవత్సరాల 9 నెలల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మీకు మంచి చేసి ఉంటేనే నాకు ఓటేయండి అని చెప్పాడు. ఎంత గొప్ప మాట చూడండి. బహుశా భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడైనా ఆ విధంగా చెప్పాడా? ఎవరు కూడా చెప్పలేదు. మీకు న్యాయం జరుగుంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయమని చెప్పి అడిగాడు. చాలా గొప్ప మనసున్న, మంచి మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు. చిన్న వయసులో ముఖ్యమంత్రి అయినా పేదల కష్ట సుఖాల్లో భాగస్వామ్యమై ఈరోజు మీ కష్టాలు తీర్చి రాష్ట్రంలో పేదరికం అనేది ఉండకూడదని చెప్పేసి నిర్ణయం తీసుకొని కష్టపడి పనిచేస్తూ ఉంటే ఒక పక్క చంద్రబాబు, ఒక పక్క పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ సంగతి మీకు తెలుసు, 5 భార్యలు ఆయనకి. ఆయన చంద్రబాబుతో వ్యాన్లెక్కి మన జగన్మోహన్ రెడ్డి గారిని తిప్పుతున్నారు. చాలా డబ్బు ఎత్తుకొస్తారంట ఎలక్షన్స్లో. మీకు అందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నా, చంద్రబాబు పవన్ కళ్యాణ్ 1000 నుంచి 2000 నుంచి 3000 దాకా ఓటుకి ఇవ్వాలని ఉన్నారంట. బంగారంగా తీసుకోండి, ఓటు మాత్రం ఫ్యాన్కి వేయండి. కానీ పథకం పెట్టండి, మాకు నిధులు వేయండి అని అడగలేదు. 33 పథకాలు పెట్టారు. 2,75,000 కోట్లు అవినీతికి ఆస్కారం లేకుండా విజయవాడలో బటన్ నొక్కితే మీ అకౌంట్స్లో డబ్బులు పడ్డాయి. ఈ 4 సంవత్సరాల 9 నెలల్లో పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, వర్గాలు చూడలేదు. రాజకీయాలే చేయకుండా పార్టీలకు అతీతంగా అందించిన ఘనత మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు.